Survey అంటే Lagadapati పేరే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గుర్తుకు వస్తుంది. తెలుగుదేశం డాష్ బోర్డు రాజకీయాల కన్నా Lagadapati Survey అంటేనే చాలా మందికి నమ్మకం ఉంటుంది అంటారు రాజకీయ మేధావులు. మరి నీల్సన్ సర్వేని మించిన సర్వే అంటారు లగడపాటిపై అభిమానం ఉన్నవారు. ఆయన రాజకీయాలు కాస్త కాదు దూరంగా ఉంటున్నా ఇక కాంగ్రెస్ పరిస్థితిపై ఆయన ఎటు ఆలోచించుకోలేని స్థితిలో ఉన్నారు. అయితే నంద్యాల ఉప ఎన్నిక నేపథ్యంలో Lagadapati సర్వేపై సరికొత్త వార్త వచ్చింది. గతంలో సీఎం చంద్రబాబుతో ఆయన భేటీ అయ్యారని అనేక వార్తలు వచ్చాయి. జగన్తో అనేక సార్లు భేటీ అయ్యారనే మాటలు కూడా వినిపించాయి. అయితే Lagadapati ఏ పార్టీలోకి రీ ఎంట్రీ ఇస్తారనే దానిపై సస్పెన్స్ అలాగే కొనసాగుతోంది. నంద్యాల గెలుపు ఎవరిదే అనే దానిపై ఆయన కూడా ఆసక్తిగా సర్వే చేయించారనే వార్తలు వస్తున్నాయి. టీడీపీకి ఓటు వేస్తారా లేకపోతే శిల్ప గత సంక్షేమ కార్యక్రమాలకు ఓటు వేస్తారా అనేది ప్రజా పల్స్ పట్టుకునేందుకు Lagadapati Survey చేయించారనే వార్తలు నంద్యాల చుట్టూ వినిపిస్తున్నాయి. అయితే ఇక్కడ సర్వేలో షాకింగ్ రిజల్ట్స్ వచ్చింది అని తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీపై అసంతృప్తి ప్రజల్లో కట్టలు తెంచుకుంటోంది అనేది ఆయనకు దీని ద్వారా తెలిసింది. అది రాయలసీమలో మరింత ఎక్కువ ఉందనేది కూడా వెల్లడైంది. అయితే Lagadapati రెండు సార్లు సర్వే చేయించారట. నంద్యాలలో మొదటిసారి టీడీపీకి నలభై ఐదు శాతం పాజిటివ్ రాగా వైసీపీకి నలభై తొమ్మిది శాతం పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందని తెలుస్తోంది. ఇక నంద్యాలలో జగన్ సభ పెట్టిన తర్వాత మరింత మార్పు ప్రజల్లో కనిపించిందని సమాచారం. దీంతో మరోసారి మూడు రోజుల పాటు సర్వే చేయించారట Lagadapati. ఈసారి వైసీపీకి అరవై ఒక్క శాతం రాగా టీడీపీకి ముప్పై రెండు శాతానికి సరిపెట్టుకుందని తెలుస్తోంది. తాజాగా ఈ సర్వే బయటపడడంతో వైసీపీ అభిమానులు కూడా జోష్ మీద ఉన్నారు. అయితే టీడీపీ మాత్రం సానుభూతి మాకు వర్కౌట్ అవుతుంది అంటోంది. అయితే ఈ సర్వే జగన్ కూడా తాజాగా తెలిసిందంటున్నారు వైసీపీ నాయకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.